మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరి ఏది అయినా ఏది కోరిన తక్షణమే మనకు అన్ని విధాల సహకారం చేస్తున్నారు. మరి అలాగే ఫ్రీ బస్ ఎక్కడ ఉన్నారు ఎవరన్నా? ఫ్రీ బస్ ఎక్కిన వాళ్ళు ఉన్నారు ఎవరన్నా? అందరు ఎక్కుతున్నారు. కాబట్టి ఫ్రీ బస్ అనేది మీకు ఏర్పడుతుంది. కానీ ఒకసారి కరీంనగర్ పోవాలంటే 200 రూపాయలు అవుతుంది. అటువంటిది మీరు ఎన్నోసార్లు జగిత్యాల పోతున్నారు, నిజామాబాద్ పోతున్నారు, కరీంనగర్ పోతున్నారు. సో తెలియకుండా పెన్షన్ కాకుండా మనిషికి ఒక 3000 నుంచి 4000 ఆదా అవుతుంది. మీకు తెలియకుండానే ఒక్కొక్కరికి 3 నుంచి 4 రూపాయలు ఆదా అవుతున్నది. అదొకటి. రెండవది, బియ్యం అనేది సన్న బియ్యము, మీ అందరు రేషన్ కార్డ్స్.
తీస్తా, తీస్తా.
ఇంకా బ్యానర్.
తీస్తా, తీస్తా, తీస్తా.
ఈరోజు మహిళా సంఘాన్ని ఎస్టాబ్లిష్ చేస్తూ దాన్ని ఇనాగ్రేషన్కు మన కోరుట్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ పెద్దలు నరసింహన్న గారిని దాని ఇనాగ్రేషన్కు పిలవడము, మరియు అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరినీ పిలవడము, దీనికి జంగంపల్లి విజయక్క గారు మరియు యాట పద్మక్క గారు ఇద్దరు దీన్ని లీడ్ చేస్తూ మేము కూడా మా సత్తా ఏంటో మేము చూపిస్తామని చెప్పేసి ముందుకొచ్చారు. ఇదే విధంగా అన్ని రంగాల్లో కూడా మీరు ముందుకు సాగాలని కోరుకుంటూ ఇప్పుడు నరసింహన్న గారిని ఫ్లెక్సీ ఇనాగ్రేషన్ చేయవలసిందిగా కోరుతున్నాను. సంఘం ఫ్లెక్సీ.
మెల్ల, మెల్ల, మెల్ల.
మెల్ల, మెల్ల.
అది తీసేయండి.
Thank you అన్న, thank you అన్న. ఒకసారి నర్సింగ్ అన్న గారు మాట్లాడే ముందు మీరు ఒకసారి మాట్లాడి అసలు ఉద్దేశం ఏంటి, ఇప్పుడు మీరు ఈ మహిళా మున్నూరు కాపు సంఘాన్ని మీరు మాట్లాడతారా? ఓకే.
ఉన్నాము. కోరుట్ల మహిళా మున్నూరు కాపు సంఘం ఇనాగ్రేషన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. దానికి మన నరసింగన్న గారు, నరసన్న గారు, ప్రభాకర్ బాబు వీళ్ళందరూ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ పద్మవదిని మన విజయవదిన ఇద్దరు నాకు కాల్ చేసి చెప్పారు, మనం ఇట్లా మున్నూరు కాపు సంఘం పెట్టుకుందాం, మీరు రావాలి, అందరం కలిసి మనం ఒక యూనిట్గా ఉండి ఒకటి కార్యక్రమాలు ఏమైనా ఉన్నా కూడా ముందుకు నడిపించుకోవాలని చెప్పారు. అలాగే నేను కూడా ఆలోచించి మన వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. అందరు కూడా జాయిన్ అయ్యిండ్రు. ఇంకా చాలా వరకు వచ్చేది ఉండే. ఈరోజు ఇక ఫ్రైడే కాబట్టి అందరికీ వ్రతాలు అవి ఉండుడుకు తక్కువైండ్రు, కానీ ఇంకా చాలామంది జాయిన్ అవుతారు. మీ అందరూ ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thank you.
Munnuru Kapu మహిళా సభ్యులు ఎవరైతే ఉన్నారో మరి యాటం పద్మ గారు మరియు సిస్టర్ వీళ్ళ ఆధ్వర్యంలో మీరు ఇక్కడ జైన్ అవ్వడము చాలా మంచి పరిణామము. ఎందుకంటే మీరు ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్ లోపల ఇంతమంది మీరు కాంగ్రెస్ పార్టీలో జైన్ అయినరు అని అంటే ఈ వార్డులో ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీరు గెలిపించుకునే బాధ్యత ఉంటుంది. మీరు గెలిపించుకున్న తర్వాత రేపు ప్రొద్దున నరసింహన్న గారు మీ యొక్క వార్డ్ ఏదైతే ఉన్నదో ఖచ్చితంగా డెవలప్ తీసుకునే బాధ్యత నరసింహన్న తీసుకుంటారు. వారు మాట్లాడినప్పుడు మీకు ఏం చేస్తారో అనే విషయాన్ని నరసింహన్న మాట్లాడతారు. దయచేసి మీరు ఒక్క ఈ వార్డే కాదు, మీకు చుట్టుపక్కల మిగతా వాళ్ళల్లో కూడా ఎందరో తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్, చుట్టాలు వాళ్ళందరూ ఉంటారు. మీరు జైన్ అయిన ఫలితం ఏదైతున్నదో మీరు మున్సిపల్ ఎలక్షన్ లోపల తప్పక చూయించి మీ యొక్క జైనింగ్కు మంచి వన్నె తేవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
ఇంకెవరైనా మాట్లాడతారా?
ఎక్కడ లేని విధంగా మహిళలు మున్నూరు కాపు యొక్క మహిళా సంఘం చేయాలని ఒక ఉద్దేశం కొద్దీ మరి యాటం పద్మ అండ్ రాజవారు వారి ఇద్దరు కలిసి మరి ఇటు కార్యక్రమం పూనుకున్నారు. దీనిని ఇనాగ్రేషన్ చేసడం కోసం వచ్చి మన జువ్వాడి నరసింహరావు గారు, అలాగే వేదిక పైన పెద్దలందరికీ నాకు నమస్కారాలు. మరి ఇది మంచి పరిణామం. అయితే ఏంటంటే ప్రతి ఒక్క సంఘము మగవాళ్ళు ఉండి సంఘం చేయడం కానీ మరి లేడీస్ అంటే మహిళా సంఘాలు ఉన్నాయి. అలా కాకుండా ఒక కులం నుండి చేయాలనేది ఒక దృక్పథం అయితే వచ్చిందో అది మంచి పరిణామం. మరి ఏ విధంగా దీన్ని అభివృద్ధి చేస్తారు, ఏ విధంగా మన మహిళా సంఘాలు అనేటి మహిళా సంఘాలు ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా కూడా కులం వైజ్గా కూడా చేసుకుంటూ, సో కులం అంటే నా కులము నాది అని మనం మనాన్ని ప్రేమ ఏర్పడుతుంది కాబట్టి మరి ఏ కార్యక్రమమైనా చేసుకోవచ్చు. మరి ఇది మరి వారు పద్మగారు వాళ్ళందరూ మంచి లీడింగ్ చేస్తున్నారు. మరి అలాగే
హృదయపూర్వక నమస్కారాలు. నాకు ఫస్ట్ ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఎట్లయినా ఆడవాళ్ళు ఎట్లయినా మనం ఎంత సంపాదించినా ఏ వర్క్ చేసినా కానీ మనం ఒక వాళ్ళ కిందనే. మనం ఎన్ని సంపాదించినా మనకి ఎంత ఆస్తి ఉన్నా మన పుట్టింటి వాళ్ళు ఇచ్చినా మనకి ఏది ఉన్నా కానీ మనం మన హస్బెండ్ కిందనే. ఆ బిల్డింగ్ కూడా ఇస్తా అంటున్నారు, ఓకే అన్నగారు చాలా సంతోషం అది ఇస్తామని అనౌన్స్ చేసినందుకు. బట్ ఏంటంటే అందులో కూడా వాళ్ళ దగ్గర మాకు పొత్తెందుకు అని, మాది మాకు ఓన్గా ఉంటే రేపు మన పిల్లలకైనా అది భవిష్యత్తులో యూజ్ అవుతుంది. ఇప్పుడు ఓకే పైన ఉండండి అంటున్నారు, రేపు ప్రొద్దున మాకు కష్టమవుతుంది మా బలగం వెలిగింది అని మగవాళ్ళు అంటే మళ్ళీ మనం ఖాళీ చేసుడు ఎక్కడ అని నా అభిప్రాయం అంతే. ఇది నేను అంటే ఇలా మాట్లాడుతున్నాను అనుకోకండి, నేను ఎన్నో చూశాను కాబట్టి ఈ అభిప్రాయం నాకు వచ్చింది. నాకు అన్నగారు చెప్పినందుకు అంటే ఇప్పటిప్పుడే అనౌన్స్ చేశారు కాబట్టి చాలా హ్యాపీ అది. కానీ కొంచెం పెద్ద ఆల్రెడీ మనసు చేసి పెట్టారు మన మీద, కొంచెం పెద్ద మనసు చేసుకొని మనకంటూ ఓన్ బిల్డింగ్ ఇచ్చి మనకంటూ కొంచెం ఏదైనా చేస్తే బాగుంటుంది అంతే. Thank you, thank you so much.
Sravanthi గారు చాలా బాగా మాట్లాడారు. మాట్లాడాలి, మైక్ మీరు లాయర్ ఉండి మేము వెనక ముందు భయపడద్దు, మాట్లాడాలి. మాట్లాడినప్పుడే మన వాయిస్ అందరికీ గుర్తిస్తారు అందరు.
Actually నేను 2 సార్లు ఓడిపోయినా కానీ ఎప్పుడు వెనకడుగు అనేది వేయలేదు.
ఎప్పుడు ఒక ఓటమి విజయానికి అనుకోవాలి. నేను 3 సార్లు పోటీ చేసిన, 4 సార్లు గెలిచిన
ఐదోసారి గెలుద్దామన్నా.
అదే అంటున్నా. దాన్ని వెనక ముందు చేయొద్దు. నేను ఒక్కసారి ఓడిపోయిన తర్వాత నేను పక్కకు పోలే, ప్రజల దగ్గరనే ఉన్నా. రెండోసారి పోటీ చేసినా, మూడోసారి పోటీ చేసినా, ఇక తర్వాత భగవంతుని తెలుసు, ఇక అప్పుడు ఏమైతుందో చూద్దాం. డీలిమిటేషన్ అయ్యి మన ఇవన్నీ ఏమైతాయో తెలియదు, కానీ అప్పటి ఆలోచన వేరు. ఎందుకంటే 3 సంవత్సరాలు పైన ఉన్నది ఇంకా. దాని గురించి మీరు నేను ప్రయత్నం చేస్తా శ్రవంతి, ఏదన్నా ప్రభుత్వ పరంగా ఏదన్నా చిన్న జాగా గిట్ట ఉంది, ఏదన్నా ఉంటే మీరు ఒక రిప్రజెంటేషన్ తయారు చేసి ఇవ్వండి నాకు.
అన్నప్పుడు అందరం సరే పెట్టుకుందామని ముందుకొచ్చి మేము 15 రోజులలో 100 మందిని తయారైనాం. రాబో రోజుల్లో ఇంకా ఎక్కువ మంది తయారై అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొని మాకు చేతనంత సహాయం చేస్తాం అందరికీ మా గ్రూప్ తరఫున. మేము మహిళలము, మా మహిళా సంఘం కోరుట్లోనే బెస్ట్ సంఘంగా పేరు తెచ్చుకుంటాం అనుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలు నర్సింగన్న అందరికీ నమస్కారము.
మైక్ దగ్గర.
మీరు ఒకటే మాట మీద సంఘం జాయిన్ అయినందుకు చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకనంటే రాను రాను మహిళలని కూడా తక్కువ అంచనా వేస్తున్నారు ఈ కాలంలో. మనం ముందుకు వచ్చి మన మున్నూరు కాపు ఐక్యత చాటాలని నేను కోరుకుంటున్నాను. ఎప్పటికీ ఇలాగే అందరం కలిసి ఉండి మంచిగా జరుపుకుందాం అన్ని కార్యక్రమాలు. అన్ని కులాలు కాకుండా మన మున్నూరు కాపే ముందుకు రావాలని. ఇప్పుడు మన బీసీ రిజర్వేషన్ కూడా వస్తుంది కదా, ఇది కూడా రావాలని కోరుకుంటున్నాను నేను. Thank you.
Mic.
అందరికీ నమస్కారం. మున్నూరు కాపు నుంచి ఒకటేసారి సంఘం పెడదామనేసరికి 100 మంది ఒకటేసారి ముందుకొచ్చి ఈ సంఘాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఇలాగే అన్ని కార్యక్రమాలు మనం ముందుకుండి మున్నూరు కాపు ఐక్యతను చాటాలి. ఖచ్చితంగా మనం ముందు ముందు రానున్న రోజులు అందరికీ ఆదర్శంగా నిలవాలి. Thank you.
ఇనాగ్రేషన్కు వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ జువ్వాడి నరసింహారావు గారికి నా యొక్క నమస్సుమాంజలు తెలుపుతూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ కోరుట్ల మున్నూరు కాపు మహిళలందరికీ కంగ్రాలేషన్ చెప్తున్నాను. ఇప్పటికైనా ఒక సంఘం పెట్టి మన మున్నూరు కాపు ఐక్యత ఏందో చెప్పడంతో మేము చాలా సంతోషపడుతున్నాం. మరి మగవాళ్ళందరిది కూడా మహిళా ఈ సంఘాలు రకరకాలుగా ఉన్నాయి. అలాగే కోరుట్ల లోపల మహిళా మున్నూరు కాపు సంఘాలు అనేవి లేకుండే ఈ కోరుట్ల మహిళా మున్నూరు కాపు సంఘం స్టార్ట్ చేద్దామని ముందుకు వచ్చి దాన్ని దిగ్విజయంగా సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్తున్నటువంటి యాటం పద్మ గారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంతేకాకుండా ఈ మహిళా మున్నూరు కాపు సంఘం లోపల ఇంతమంది సభ్యులు జాయిన్ అయినందుకు వాళ్ళకు మళ్ళొకసారి మా తరఫున ధన్యవాదాలు చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ముఖ్యంగా ఈరోజు మున్నూరు కాపు మహిళా సంఘం ఏర్పాటుకు తోడ్పడ్డ యాటం చిట్టి గారికి, విజయ్ గారికి, అదేవిధంగా సాయిబాబా టెంపుల్ చైర్మన్ నర్సయ్య గారికి, మరి మాజీ కౌన్సిలర్ ప్రభాకర్ గారికి, సింగిల్ విండో చైర్మన్ భూమిరెడ్డి గారికి, గంగాధర్ గారికి, మరి మహిళా సోదరి మనందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఇది చక్కటి పరిణామం. మా మిత్రుడు కొంత తెలియదు, ఇది పార్టీ జాయినింగ్ అనుకున్నాడు, కానీ ఇది ఒక మహిళా సంఘం ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా షార్ట్ పీరియడ్లో అరుణ్ ఇట్లా రేపు పెట్టుకుందాం 2 డేస్ కింద చెప్పడం జరిగింది.
నేను ఆర్ని శ్రీనివాస్ గారికి ఫోన్ చేసి వారు వస్తా అన్నారు. కానీ ఈరోజు పొద్దుటి నుంచి కూడా స్వతంత్ర దినోత్సవం సందర్భంగా చాలా కార్యక్రమాల్లో నేను వారు అన్ని వాడలు తిరుగుతూ, మరి అక్కడ తను వేములవాడలో ఉండే, ఇక్కడ అన్న ఇక నెక్స్ట్ టైం వేరే ప్రోగ్రాంలో అటెండ్ అవుతా కానీ మీ ప్రోగ్రామ్ కంటిన్యూ చేసుకోండి అని చెప్పడం జరిగింది. ఎందుకంటే వారు విప్పుగా ఒక మున్నూరు కాపు బిడ్డగా నేను ప్రత్యేకంగా వారిని నాతో పాటు వారిని కూడా ఆహ్వానించడం జరిగింది. వారు మీ అందరికి చెప్పమని చెప్పడం జరిగింది, మళ్ళీ మరొకసారి కలుద్దామని. అదేవిధంగా మీరు ఇంత మంది, ఎందుకంటే చాలామంది ఇక్కడ మహిళలు ఇంతమంది ఉన్నారు, మీరు ముందుకు రావాలి మాట్లాడాలంటే ఒకటి ఒక అమ్మాయి వచ్చింది మాట్లాడేది. మీరు అందరు చదువుకున్న వాళ్ళు, భయం పోవాలి. మా నర్సయ్య సార్ చెప్పిన నేను ఎన్నో మాట్లాడలేదా అంటే మైక్ ఇస్తే మాట్లాడిండు బ్రహ్మాండంగా. మనం ఎక్కడ ఇంట్లో ఎట్లా మాట్లాడుకుంటామో మైక్ పట్టుకుని కూడా అట్లా మాట్లాడచ్చు. కానీ చాలా మంది భయపడతారు మైక్ పట్టుకుని మాట్లాడేందుకు పబ్లిక్ ఎదురు. మీరు రాబోయే కాలానికి కాబోయే తారలు మీరందరూ. ఎందుకంటే 50% రిజర్వేషన్ వస్తుంది. ఇక్కడనే కాదు, శాసన మండలి శాసన సభలో కూడా మహిళలకు 33% రిజర్వేషన్ వస్తుంది. లోకల్ బాడీస్లో 50% రిజర్వేషను, అందులో 42% బీసీ రిజర్వేషన్. అంటే మీ అందరికీ రాజకీయ పరంగా ఎంత మంచి అవకాశాలు ఉన్నాయో ఆలోచించుకోండి. అందులో కాకుండా చాలామంది యంగ్స్టర్స్ ఉన్నారు ఇక్కడ చూస్తా ఉన్నాం. మీరందరూ చాలా బాగా చదువుకొని ఉన్నత స్థాయిలో ఎదగాలి. ఇవాళ రేపు ఏంటంటే మహిళలు మెడిసిన్లో కానివ్వండి, ఇంజనీరింగ్లో కానివ్వండి, వాళ్ళు చదువులో ముందంజలో ఉంటున్నారు. ఎక్కడ చూడండి, చాలా మటుకు మీరు చూస్తుంటారు టాపర్స్ అంతా కూడా మహిళలకు ఆడపడ పిల్లలకు ఉన్నంత ఓపిక నిజంగా కొడుకులకు ఉండదు, బిడ్డలకు ఉన్నంత ఓపిక. చాలామంది మీకు అందరు కొడుకులు బిడ్డలు ఉన్న వాళ్ళు ఉంటారు ఇక్కడ. అందరూ కూడా ఇప్పుడు నాకు కూడా ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఇద్దరు బిడ్డలు డాక్టర్లే. కానీ నేను ఊరికే అనుకునేది ఒక కొడుకుంటే బాగుండు, ఒక కొడుకుంటే బాగుండు అన్నట్టు. ఇవాళ రేపు కొడుకులకు బిడ్డలకు తేడా లేదు.
పైలట్లు అవుతా ఉన్నారు, సైంటిస్టులు అవుతా ఉన్నారు. ఒకప్పుడు విమానం నడపాలంటే మహిళలు వాళ్ళకి అవకాశం లేకుండే, అలాంటిది ఇవాళ మహిళలు కూడా విమానాలు నడుపుతా ఉన్నారు, మంచి మంచి పైలట్లు ఉన్నారు. సో మారుతూ ఉన్నది. ఇవాళ మన స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అయింది. మనం ఎంతో మార్పు చూస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరం మనము ఏదో ఒక మార్పు కనిపిస్తూ ఉన్నది. అభివృద్ధి పరంగా కానీ, విద్యాపరంగా కానీ, వైద్యపరంగా కానీ, క్రీడాపరంగా కానీ. ఇవాళ మీరు చూడండి, ఎక్కడ చూడండి, స్కూళ్ళల్లో కానీ కాలేజీలలో కానీ నిజంగా కూడా మహిళా సోదరి మన స్టూడెంట్స్ అందరూ కూడా చాలా మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తూ ఉన్నారు. అందుకే మీరు ముందుకు రావాలి రాజకీయంగా. రాజకీయంగా మీరు రండి. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉన్నదో మీరు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలు ఉన్నాయి. ఇక్కడ మన అంటే ఏది కౌన్సిల్ ఎలక్షన్స్ కూడా త్వరలో రాబోతా ఉన్నాయి. అవకాశం వస్తుంది, అందరు అప్లై చేసుకోండి. ఎవరెవరికి రాజకీయంగా ఇంట్రెస్ట్ ఉన్నదో మీరు అందరూ ముందుకు రావాలి. కొంత సామాజిక మార్పు అన్నది జరగాలి. చూస్తూ ఉన్నారు, కరప్షన్స్ అంటే పెరిగిపోతూ ఉన్నది. మీరు ఎక్కడ చూసినా ఏదన్నా డబ్బు లేని పని అయితే లేదన్న ఆలోచన ఉన్నది. మహిళలు వస్తేనన్నా రాజకీయంగా కొంచెం ముందుకు వస్తే మళ్ళీ మీ భర్తలను ముందు పెట్టకుండా మీరే రాజకీయం చేస్తే మంచి రాజకీయం అవుతుంది. ఇప్పుడు బయట ఎట్లా కాకుండా అంటే జెరాక్స్ కాపీలు అంటున్నారు. ఆ వర్డ్ అన్నది పోవాలి. మహిళలే ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేయాలి, ముందుకు రావాలి. భర్తలు చేసుకునే పని భర్తలు చేసుకోవాలి రేపు రాజకీయంగా మీరు ముందుకు వచ్చినాక. అది నా ఆలోచన. మరి ఇంత చక్కటి ప్రోగ్రాంను యాటం పద్మ గారు, ఎందుకంటే చిట్టి మా నాన్నగారికి చాలా దగ్గర ఉండే, కౌన్సిలర్ కాకముందు నాన్నకు ఒక దగ్గర శిష్యుని లెక్క ఉండే. నాకు ఇప్పటికి గుర్తున్నది, పెరుగు పాలు కరీంనగర్ తీసుకొచ్చి ఇచ్చేది చిట్టి. ఇక్కడికి వస్తే కార్ల డబ్బాల పెరుగు తోడు పెట్టి పంచి పెరుగు పంపించి పంపిస్తా ఉండే. నిజంగా మరి అలాంటి వ్యక్తి ఈరోజు మన లో లేనందుకు కూడా చింతిస్తా ఉన్నాం. ఇంత చక్కటి కార్యక్రమం ధైర్యంతో ఒక భర్తను కోల్పోయి కూడా ఇలా సమాజంలో ముందుకొచ్చినందుకు నేను నిజంగా పద్మ గారిని అభినందిస్తా ఉన్నా. మీరు ఇలా ముందుకుండండి, మా వంతు సహకారం. ఎందుకంటే నాకు